మనం ఉన్నప్పుడు వర్తమానం అంటున్నాం, మనం లేనప్పుడు అది జరిగిపోయింది భూతకాలం అంటున్నాం, మనం రాబోయే కాలాన్ని భవిష్యత్తు కాలం అంటున్నాం. అది ఎప్పుడు మనంగా ఉండి మనం పరిశీలిస్తున్నప్పుడు తెలుసుకున్నటువంటి విషయం. మనం ఉన్నా లేకపోయినా భూతకాలం ఉంది, మనం ఉన్నా లేకపోయినా వర్తమానం జరిగిపోతూ ఉంటుంది, మనం రేపొద్దున ఉన్నా లేకపోయినా భవిష్యత్తు కాలం జరిగిపోతూ ఉంటుంది. మూడు కాలాల్లోనూ మరి ఆ ప్రవహించేటటువంటి కాలస్వరూపుడే భగవంతుడు. అందుకనే కాలాయ నమః, కాలకాలాయ నమః, కాలాతీతాయ నమః అని భగవంతుడు కొలుస్తారు. అట్లాగా మూడు కాలాల్లోనూ నిరంతరంగా ఉండేటటువంటి మహానుభావుణ్ణి ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో మరి ఈ రోజునే మన ఉత్తర ద్వారం ద్వారా ఆయన దర్శించుకోవడానికి గల కారణం ఏమిటంటే, దీనికి రెండు రకాలుగా చెప్తుంది శాస్త్రం. దక్షిణాయన పుణ్యకాలం అంతా కూడా అది అధ్యయన కాలము అంటారు. దక్షిణాయన పుణ్యకాలం అంతా కూడా ఎక్కువగా వర్షాకాలం అంతా కూడా, అంటే జూన్ జులైలో స్టార్ట్ అయినటువంటి 6 నెలల కాలం కూడా ఆ విష్ణుమూర్తి యోగ నిద్రలో ఉంటాడు అని అంటారు. యోగ నిద్రలో అంటే అధ్యయన కాలం అన్నమాట. అంటే శాస్త్రాన్ని కానీ, భగవంతుడి గురించి కానీ, ఆత్మను గురించి కానీ ధ్యాన సముద్రంలో ఉండి తెలుసుకోవలసినటువంటి విషయాలన్నీ కూడా ఇండోర్లో ఉండి తెలుసుకుంటాం అనేటటువంటి దానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారు మన శాస్త్రకారులందరూ కూడా. ఎందుకు అని అంటే ఆ కాలాల్లో బయటకు వచ్చేటటువంటి అవకాశాలు చాలా చాలా తక్కువ ఉంటుంది, విపరీతమైనటువంటి వర్షాలు. ఉత్తరాయణ పుణ్యకాలం అనేటటువంటిది ఏంటంటే నేర్చుకున్నటువంటి విద్యని సమాజానికి ప్రసరింపచేయడానికి అనుకూలమైనటువంటి కాలం. మీరు కూడా గమనిస్తే ఇక్కడి నుంచి ఈ జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్ వరకు కూడా ఇదంతా పొడి కాలం, చాలా ప్రశాంతంగా ఉంటుంది, పొడిగా ఉంటుంది. ఎక్కడికైనా ఏదైనా వెళ్ళి కార్యాచరణ చేయడానికి అనుకూలంగా ఉంటుంది. అందుకని అధ్యయనం చేసింది ఏదైనా కూడా అది సమాజ శ్రేయస్సు కోసం ప్రసరింప చేస్తూ ఉత్తరాయణ పుణ్యకాలం అనేటటువంటిది చాలా ఇది అన్నమాట. అంటే మనం సాధించినటువంటి ఏ శక్తి అయినా, సాధించినటువంటి ఏ ఆధ్యాత్మిక శక్తి అయినా కూడా అది సమాజ శ్రేయస్సుకు ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో మనం ప్రవేశపెట్టవలసి ఉంటుంది. అట్లాగే మూడు గుణాల స్వభావం కలిగినటువంటి వాళ్ళం మనం. మనలో ఉన్నటువంటి సాత్విక, రాజసిక, అలాగే తామసికమైనటువంటి గుణాలకి అతీతంగా, అంటే మూడు గుణాలకి అతీతంగా. అదేంటంటే సాత్వికంగా ఉంటే మంచిదేగా, మంచిదే. రాజసికంగా ఉంటే పెద్దగా మంచిది కాదు, తామసికంగా ఉంటే అస్సలు మంచిది కాదు. అయితే ఈ మూడు గుణాలకి అతీతంగా ఉండటం ఎలా అనేటటువంటి విషయాన్ని కూడా భగవాన్ శ్రీ సత్యసాయిబాబా చెప్తూ, ఈ మూడు గుణాలకి అతీతంగా ఉన్నవాడే నాకు ఇష్టడు అంటున్నాడు. ఇక్కడ సాత్వికమైనటువంటి స్వభావం ఉన్నటువంటి వాడు ఏది జరిగినా భగవంతుడి ఇచ్చ అనుకుంటూ పోతాడు, ఏది జరిగినా ఆయనే నడిపిస్తున్నాడు అంటూ ఉంటాడు, దేన్ని వ్యతిరేకించడు, దేన్ని కూడా అడ్డుకోడు, జరిగేదాన్ని చూస్తూ ఉంటాడు. అదొక నిర్లిప్త స్వభావం. సాత్వికమైనటువంటి విషయాలు చాలా వరకు అవసరమే, బట్ రాజసికం లేకపోతే పని జరగదు. రాజసికమైనటువంటి చర్య ఎలా ఉంటుందంటే, ఏదేమైనా సరే నేను చెయ్యాలి, whatever it may be, అది it must be done, నేను మాత్రం చేయాల్సిందే అనేటటువంటి ఒక పట్టుదలతో కూడినటువంటి ఈ గుణం అనేటటువంటిది అది రాజసికమైనది. తమో గుణ ప్రధానమైనది ఏంటంటే, చేస్తే నేనే చేయాలి, ఎవడు చేయటానికి వీల్లేదు, అది తమో గుణ ప్రధానం. అంటే కొన్ని విషయాలు ముందుకు వెళ్ళాలి అని అంటే ఈ మూడు గుణాలు కూడా అవసరమే. ఎందుకంటే నేను చెయ్యాలి అని గట్టిగా పట్టుదల పట్టుకుంటే కానీ నాతో పాటు 10 మంది వస్తారు. నేనే జారిపోయాను అనుకోండి, ఆయనే జారిపోయినప్పుడు మనకెందుకులే అని చెప్పేసి వెనక్కి పడిపోతారు. అందుకని రాజసికం అవసరమే. తమో గుణ ప్రధానం ఎప్పుడంటే పూర్తి స్థాయిలో ఆ తమో గుణాన్ని చాలా చెడ్డగా మాట్లాడతారు. కానీ తమో గుణ ప్రధానం కనుక ఉంటే కనుక అతను సర్వశక్తిమయుడు అయి ఉంటేనే తమో గుణ ప్రధానంగా మాట్లాడగలుగుతాడు. ఎందుకంటే నేను తప్ప ఎవరూ చేయలేరు అని అంటే సామాన్యమైనటువంటి విషయం కాదు. ఆయన టేకప్ చేసినటువంటి విషయం అతి భయంకరమైనటువంటి విషయం, ఎవరూ కూడా చేయలేనటువంటి విషయం. అందుకని శివుణ్ణి తమో గుణ ప్రధానమైనటువంటి దేవత అంటారు. ఎందుకు అని అంటే ఆ రోజున హాలాహలాన్ని చిలికించినప్పుడు, సముద్రాన్ని క్షీరమథనం చేసినప్పుడు అనేక రకాలైనటువంటి ప్రజెంటేషన్స్ అన్ని వస్తే నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలని చెప్పి దేవతలందరూ లాగేసుకున్నారు. అక్కడి నుంచి వచ్చినటువంటి కల్పవృక్షాన్ని నాకు కావాలన్నారు, కామధేనువు నాకు కావాలన్నారు, ఇంకా రకరకాలైనటువంటి మూలికా వైద్యాలు నాకు కావాలన్నారు. గరళం వచ్చేటప్పటికి అంటే విషం వచ్చేటప్పటికి ఎవరికాళ్లే పారిపోయారు. చూసారా? అప్పుడు నేనున్నా, చేస్తే ఈ గరళాన్ని నేనే ఆపగలను అని చెప్పేసి, అంటే ఎంత తమో గుణం చూడండి. అంటే తమో గుణాన్ని బ్యాడ్గా మనమే అనుకోవాల్సిన అవసరం లేదు. అంటే అన్ని విషయాల్లోనూ కాదు, ప్రమాదకరమైనది సమాజ శ్రేయస్సు కోసం నిలబడినటువంటి తమోగుణ ప్రధానమైనటువంటి దేవతామూర్తి అయినటువంటి శివుడు ఆ గరళాన్ని మనకు మింగాడు. అట్లాగే మూడు కాలాల్లోనూ, మూడు స్వభావాల్లోనూ, మూడు త్రిపుర సుందరి అంటారు. అందుకనమాట మూడు స్వభావాల్లోనూ కూడా మనకు అతీతంగా ఉండేటటువంటి ఆ భగవంతుణ్ణి ఉత్తరాయణ పుణ్యకాలంలో మరి మనం నేర్చుకున్నటువంటి విద్యలన్నీ కూడా భగవంతుడి సమక్షంలో తెలియజేసుకుని సమాజ శ్రేయస్సు కోసం ఎవరైతే ముందుకు వెళ్తారో వాళ్ళందరినీ కూడా భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు మరి మనందరికీ కూడా ఈరోజు ముక్కోటి ఏకాదశి రోజు వచ్చి నాలుగు.